హలో అండి, నేను మీ Sarala S D vlogs and S D plants. ఇదిగోండి, ఎక్కడ వర్షం పడుతుందో అని చెప్పేసి ముందే టెర్రస్ గార్డెన్ క్లీన్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇదిగోండి, ఈ తీగ ఉంది కదా, చక్కగా పింక్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి. కాకపోతే నాటు గులాబీ బేబీ పింక్ దానికి అల్లుకుపోయిందనమాట. దీన్ని ఎలాగైనా సరే చిక్కుముడి తీయాలనే ఉద్దేశంతో చిన్నగా తీస్తున్నాను. చూసారు కదా ఫ్లవరు ఎంత చక్కగా ఉందో, అందుకని చెప్పేసి గులాబీ అంటే ఎలాగైనా ఉండిపోతుంది. కాకపోతే ఇదిగోండి, దాన్ని సర్దే క్రమంలో మొగ్గలు మొగ్గలు కూడా రాలిపోయాయి. ఆ తీగలంటే సీజన్ వైజ్గా పూస్తూ విత్తనాలుకి సేకరించుకోవడానికి జాగ్రత్త పరచుకోవాలనే ఉద్దేశం. ఈ మందార చూసారా, త్రీ టైమ్స్ అండి మిల్లీ బగ్స్ వస్తే దూసి పోసాను, కానీ ఒక పువ్వు ఒక మొగ్గ అనేది అంటే మొగ్గలు వచ్చి రాలిపోతున్నాయి అన్నమాట. ఇదిగోండి, దీనికంటే ముందు చూసిన టేబుల్ రోజ్, అదే మాస్ రోజ్ ఏదో అంటారు కదా, ఇదిగో ఇదొకటి. దానికి దీనికి డిఫరెన్స్ ఎంత ఉందో చూడండి. దీనికంటే ముందే నేను కవర్లలో అంటే కూరగాయలు కట్ చేసినవి కంపోస్ట్ కోసం యూజ్ చేసుకుంటాం కదా, కిచెన్ కంపోస్ట్, వాటన్నింటినీ తీసేసి ఒక వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇవి ఎందుకు చూపిస్తున్నానంటే మంచివి ఉన్నాయి పాట్స్, చిన్నవి ఉన్నాయి. కాకపోతే ఏది కూడా వేస్ట్ చేయకూడదనే ఉద్దేశంతో అనమాట. అట్లా ఇదిగోండి, ఇది చూస్తే మీకు షాక్ అవుతారు. ముందు రోజు పైన ఎండలో ఒక చిన్న బాటిల్లో ఉంటే దాన్ని టబ్బులో వేసా. మీరేమనుకుని ఉంటారు, ఈ టబ్బులో పెంచుతున్నాను. ఆ కాండం చూస్తే మీకు అర్థమవుతుంది ఇది దేంట్లో ఉందో. ఇదిగో చూడండి, నెక్స్ట్ డేకి కొంచెం గ్రీన్గా వచ్చింది. ముందే చెప్పాను కదా, కవర్లలో ఉన్న కంపోస్ట్, కిచెన్ కంపోస్టు సగం అయిపోయిన తర్వాత మట్టిలో కలిపేసాను, అదే లిక్విడ్ అనమాట. ఇదిగోండి, ఇది ఒక కవర్లో ఉంటే ఇందులో వేసేస్తున్నాను అనమాట. ఈ ఈ ఈ టబ్ చూస్తే అంటే ఈ కుండీ చూస్తే మీకు అర్థమైపోతుంది, ఎల్లో చేమంతులు, రకరకాల చేమంతులు చాలా ఉండిపోయాయి. దీన్ని కదిలిస్తే విరిగిపోయేట్టుగా ఉంది, ఎందుకంటే దాదాపు ఫైవ్ సిక్స్ ఇయర్స్ దాటిపోయిందనమాట. ఇది అంత బాగోలేదు, బేగం బజార్లో కొనుక్కొచ్చిందనమాట. ఇది మాత్రం స్నేక్ ప్లాంట్లో ఒక వెరైటీ లీఫ్ తోటి ప్రొపగేట్ చేశాను నేను, అందువల్ల ఇదొక్కటి మిగిలిపోయింది. దీన్ని కదిలిస్తే ఎక్కడ ఎక్కడికక్కడ అంచులు విరిగిపోయి ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఇది ఫిఫ్టీ రూపీస్ టబ్ ఉంది కదా, ఆకుకూరలు పెంచడం కోసం అని చెప్పేసి వేసానండి. వీటిల్లో మాత్రం అక్కడక్కడ కొన్ని కొమ్ మొక్కలు ఉన్నాయి, అందువల్ల కొన్నింటినైతే ఖాళీ చేశాను కానీ వేయలేకపోయాను. మామూలుగా వీటిని ఆకుకూరలకే యూజ్ చేస్తారు కదా, కాకపోతే నేను మట్టి, పాత మట్టి కంపోస్టు తయారు చేసుకోవడానికి వాటికైతే యూజ్ చేశాను. ఇప్పుడు కూడా ఈ మట్టి కింద వీడియో లెంగ్త్ అవుతుందని నేను చూపించలేదు, కానీ మీకు లిక్విడ్ చూపించాను కదా, ఆ కవర్లలో ఉన్న మొత్తం హాఫ్ కంపోస్ట్ అయిన వాటన్నింటినీ లేయర్ లేయర్గా వేసేసాను. అంటే మట్టి ఫుల్ అయిపోతుంది. తర్వాత చెట్ల చుట్టూ ఉన్న మట్టి అంతటిని ఊడ్చేసి వేసేస్తున్నాను అనమాట, ఆకులు కొమ్మలు ఎండినవి. ఎందుకంటే వర్షం పడింది అనుకోండి మొత్తం అక్కడ జామ్ అయిపోతుందనే ఉద్దేశంతో డ్రైన్ హోల్కి అడ్డుపడకుండా ఆకులు ఏవి ముందుకు ముందే ఊడ్చేసి క్లీన్ చేసుకున్నాను. కానీ ఈ వీడియో అప్లోడ్ చేసే టయానికి మాత్రం ఫుల్గా వర్షం పడింది. ఈ చూపించే ఈ ప్లాంట్ని చూసారు, చాలా షార్ప్ అండి, చూడ్డానికి ఎంత అందంగా కనిపిస్తుంది. కానీ ఇది ఒక బస్ స్టాప్లో తీసుకొని వచ్చానన్నమాట. మా బావగారు అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఈ కవర్లో ఇదిగో లిల్లీ ఉంది, నేను ఎప్పుడో పెట్టాను కానీ మర్చిపోయాను. ఇది ఓపెన్ చేసి ఇదిగోండి ఈ కుండీలు ఎక్కడికక్కడ ఇరిగిపోయాయి అంటే ఇది మంచి క్వాలిటీ కాదు, బేగం బజార్లో తీసుకొని వచ్చాను. ఇక్కడ మీకు ఒక బస్ స్టాండ్లో తీసుకొని వచ్చని చెప్పాను కదా, ఆ కుండీలు మాత్రం చాలా మంచి క్వాలిటీ, అవి కూడా వాటితోటే తీసుకొచ్చినాయండి. కాకపోతే సైజు పెద్దవి. ఇది చూపించేది కాకర తీగ అనమాట, అదేనండి బోడ కాకర. ఇదిగోండి ఈ కుండీలు చాలా మంచివి, ఇందులోనే ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. ఇదిగో ఇది ఏమంటారు దీన్ని, నల్లేరు. నల్లేరుతో చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ తీసుకొచ్చి పెట్టాను అనమాట. మొత్తానికి మళ్ళీ నేను ఇక్కడికే ఎందుకు తీసుకొచ్చానంటే చూడండి ప్రతి కుండీలో మిల్లీ బగ్స్ ఉన్నాయన్నమాట. ఈ ఆకులకు కూడా వదిలిపెట్టలేదండి. మొత్తానికైతే దీన్ని ఒక ఒక కర్రకైతే కట్టేశాను. ముందు రోజే పెట్టానులేండి, దీన్ని ఎలాగైనా సరే కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఇవి కనిపించే పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి కదా, అదొక వెరైటీ మార్నింగ్ గ్లోరీ అనమాట. వీటిని ఏమంటారు, నేనైతే ఫస్ట్ కాశీరత్నాలు అనుకున్నా. ఇందులో త్రీ కలర్స్ అనుకుంటా నేను తీసుకొచ్చింది. వైట్ ఒకటి, క్రీమ్ ఒకటి, ఇది ఒకటి. మా చెల్లి దగ్గర విత్తనాలు తీసుకొచ్చాను. సీడ్స్ కోసమైనా వీటిని కాపాడుకోవాలనే ఉద్దేశంతో గులాబీ చెట్టును కూడా కేర్ చేయలేదు, ఎందుకంటే అవి ఎలాగూ ఉండిపోతాయి కాబట్టి. నేను చూపించిన మొగ్గలు అనమాట. ఇదిగోండి, ఇది చేమ, ఇది గులా ఏమంటారు, ఈ మందార అనమాట. ఈ మందార టూ త్రీ టైమ్స్ ఆకులన్నీ తీసేసాను, అయినా మిల్లీ బగ్స్ వదలలేదు. ఎందుకంటే నాకు దాని గురించి తెలిసినా కూడా ఈ పూలు పూయకపోయేసరికి కోపం వచ్చేసింది. అందుకని చెప్పేసి దానికి పెద్దగా ఏం స్ప్రేయర్ కూడా తెప్పించుకున్నాను. అన్నీ అల్లం, తర్వాత బెల్, పచ్చిమిర్చి ఇవి వేస్తారు కదా, ఘాటుగా స్ప్రే చేసి కొట్టుకుంటే పోతాయని చెప్పేసి. కానీ పువ్వులు అనేవి ఏవి రాకుండా అట్లా ఉంటే సరే ఈ సీజన్కి చూసుకోవచ్చు అన్నట్టుగా వదిలేసా. మొత్తానికి దీన్ని అయితే నిలబెట్టానండి. చిన్నగా క్లీన్ చేసేసాను, మొత్తం కనిపిస్తుంది కదా మీకు. త్రీ లేయర్స్గా అంటే త్రీ లైన్స్ అనమాట. అదిగోండి మొగ్గలు రాలిపోయాయి. క్లీన్ చేసుకుని ఈవినింగ్ టయానికి అంతా మొత్తం మట్టి మట్టి అదేంటి వర్షం పడుతుంది. నేను ఒకవైపు క్లీన్ చేసుకున్నాను, అంటే ఆ మట్టి మీకు చూపించాను కదా, దానికైతే మాత్రం నేను కవర్లు కప్పేసానండి ఈ వీడియో అప్లోడ్ చేసే టయానికి. ఇదిగో చూడండి మిల్లి బగ్ ఉంది, వీటి కింద చూడండి. అసలు ఇదిగో ప్రతి చిన్న కుండీలో మిల్లీ బగ్స్ అన్నమాట. అట్లా క్లీన్ చేసుకుంటూ ఒక్కొక్కటి క్లీన్ చేసుకుంటూ ఉన్నా. అదండి విషయం. ముందు జాగ్రత్త పడండి. కంపోస్ట్.